కూటమి ప్రభుత్వం భక్తులకు ఇస్తున్న ప్రాధాన్యత గురించి చెప్పండి.
ఈ నెల పంతొమ్మిది నుంచి ఒకటో తారీఖు వరకు జరుగు పదకొండు రోజులు శివరాత్రి బ్రహ్మోత్సవాలకు మరి వచ్చు భక్తులకు మా ఎన్డీఏ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతనిస్తుంది. వాళ్ళను కేవలం భక్తులను మరి అన్ని సౌకర్యాలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం మరి మంత్రులు పంపించడం, మరి మంత్రులు కూడా అన్ని అధికారులందరికీ గైడ్లైన్స్ ఇవ్వడం ఒక శుభపరిణామం. చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మా ప్రభుత్వంలో తీసుకున్నారు. ఏంటంటే ముఖ్యంగా పంతొమ్మిది తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు అంటే పదకొండు రోజులు మరి చెక్ పోస్టులు ఓపెన్ చేసి ఉంచడం, అలాగే క్యూ లైన్లు ఎవరైతే ఉన్నారో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో ఎవరైతే భక్తులు క్యూ లైన్లో ఉంటున్నారో వాళ్ళందరికీ ఉచిత లడ్లు ఇవ్వడం ఒకటి ప్రధానమైన అంశం. అలాగే క్యూ లైన్లలో చిన్న పిల్లలకు కావచ్చు, అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బిస్కెట్స్, పాలు పంపిణీ చేయడం అనేది ఒక వినూత్నమైన ఆలోచన. తిరుమలలో కూడా ఇలాగే ఉండింది, మరి ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయడం ఒక శుభపరిణామం. దీన్ని బట్టి తెలుస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం భక్తులకు ఎటువంటి ఇటువంటి సౌకర్యాలు కల్పించడంలో ఉన్న ఒక గొప్ప ఆలోచన ఇది. మరి అలాగే అటవీ మార్గాన్ని వచ్చే నడుచుకుంటూ వచ్చే శివభక్తులకు ముఖ్యంగా చాలా సౌకర్యాలు కల్పించింది. ముఖ్యంగా మరి వాళ్ళకి భోజనం, వసతి సౌకర్యాలు, నీటి సౌకర్యాలు, అలాగే మెడికల్ సౌకర్యాలు, అలాగే మార్గ మధ్యమంలో భక్తులకి ఎటువంటి ఆపద తలెత్తినా అంబులెన్స్ కూడా రెడీగా ఉంచడానికి రెడీగా ఉండే విధంగా అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. మరి అలాగే ఫారెస్ట్ అధికారులు కూడా రెండు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు నీటి నీటి బాటిల్స్ తీసుకోవడానికి అనుమతి ఇచ్చారు. మరి అవన్నీ ఒక వాళ్ళు ఇచ్చిన డస్ట్బిన్లో వేసే విధంగా భక్తులు కూడా ఆచరిస్తారనుకుంటున్నాము. మరి ఇంత కార్యక్రమం చేయడంలో గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. రెండు రోజులు అలాగే ఉచిత టోల్ గేటు అంటే దేవస్థానానికి సంబంధించి ఉచిత టోల్ గేట్లో డబ్బులు కూడా వసూలు చేయకుండా మరి నిర్ణయం తీసుకోవడం అనేది ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే గతంలో భక్తులను వ్యాపారంగా చూసేవాళ్ళు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మరి చాలా పకడ్బందీ చర్యలతో శివరాత్రి బ్రహ్మోత్సవాలను ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్గా నిర్వహించాలని మరి ముక్కుమ్మడిగా మరి మంత్రులు వచ్చి ఇక్కడ అన్ని పరిశీలించి క్షేత్రస్థాయిలో అటవీ మార్గాలు కావచ్చు, అలాగే అన్ని వెంకటాపురము అటు సైడు మరి వెంకటాపురం, నాగలూటి, కైలాస ద్వారం ఇవన్నీ స్వయంగా కలెక్టర్ గారు వీళ్ళు మరి అధికారులు ఎస్పీ గారు అందరూ పరిశీలించారు. మరి దాన్ని తగ్గట్టు వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. మరి నిజంగా ఇది ఒక మంచి పరిణామం.
అలాగే మరి ఎమ్మెల్యే గారు కూడా రేపు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. ఇరవై మూడు ఇరవై రెండు తారీఖులు వస్తారని అధికారుల బోగట్ట. మరి పట్టు వస్త్రాలు అమ్మవారికి తీసుకొస్తున్నారు.
పట్టు వస్త్రం పట్టు వస్త్రం
మరి ఈ సందర్భంగా మరి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మరి ముందుగానే ముందస్తు ఏర్పాట్లు చూడటానికి బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మరి శ్రీశైలానికి వచ్చి మరి ఏర్పాట్లు కూడా చూస్తున్నారని అనుకుంటున్నాము.
బుడ్డా రాజశేఖర్ బుడ్డా రాజశేఖర్
మరి నిజంగా ఎన్డీఏ ప్రభుత్వం అలాగే కేంద్రంలో ఉన్న బీజ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ప్రసాద పథకం కింద మరి వందల కోట్ల రూపాయలు శ్రీశైలం అభివృద్ధి క్షేత్ర అభివృద్ధికి మరి నిధులు కూడా కేటాయించారు. ఇవన్నీ మరి క్షేత్ర అభివృద్ధికి ఇవన్నీ ఏదైనా సరే పర్యాటకం శాఖ పర్యాటకం అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది.
two tourism
tourism మరి రాబోయే కాలంలో టూరిజానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది.
five star hotel
ముఖ్యంగా Vizag కావచ్చు, అలాగే మరి శ్రీశైలం కావచ్చు, అన్నీ ఎక్కడైతే మరి ఒంటి ఒంటిమిట్ట కావచ్చు, ఇలాంటివన్నీ దాదాపు ఇరవై పర్సెంట్ వృద్ధి రేటు సాధించడానికి అవకాశం ఉంటుంది. పర్యాటక శాఖలో కొన్ని వేల ఉద్యోగాలు కూడా రావడానికి స్కోప్ ఉంటుంది.
five star
ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం క్షేత్రం క్షేత్రం గురించి పలుమార్లు ప్రస్తావించడం కూడా ఒక పర్యాటక రంగానికి కొత్త ఊపునిస్తుంది.
five.
ఉపాధి అవకాశాలు స్థానికంగా ఉండే యువతకు వస్తాయి. మరి నిజంగా ఇది ఒక మంచి పరిణామం. రాష్ట్ర అభివృద్ధిలో పర్యాటక శాఖ ఒక భాగం అవుతున్నందుకు మరి ప్రజలు కూడా సంతోషిస్తున్నారు. అలాగే శివర రాబోయే బ్రహ్మోత్సవాలలో గౌరవ రా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న అన్ని జాగ్రత్తలు కూడా ప్రజలు హర్షిస్తున్నారు. నా పేరు మల్లికార్జున, శ్రీశైలం ప్రాజెక్ట్, భారతీయ జనతా పార్టీ.